కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అసలు గృహయోగం ఉందా అని అడుగుతున్నారు అయితే ఉందా లేదా అసలు ఉంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి పర్టికులర్గా ఎటువంటి గృహం విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇవన్నీ కూడా వీడియో ఎండింగ్ వరకు చూస్తే అర్థమవుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అసలు గురుబలం ఎంతవరకు ఉంది గృహం తీసుకోవడానికి డబుల్ ట్రాన్సిట్ లేకపోతే చూసుకున్నట్లయితే ఇక్కడ గురుబలం పెద్దగా లేదు చెప్పాలంటే మరి లేనప్పుడు తీసుకోవచ్చా అంటే గురుబలం లేనప్పుడు మీ జన్మజాతకం కనుక బాగా యాక్టివ్ గా ఉంది నాలుగో స్థానాధిపతి ఎవరవుతారు మీకు కుంభం వారికి శుక్రుడు అవుతాడు శుక్రుడు మహాదశలు నడుస్తున్నాయి శుక్రుడు ఫలితాలు ఇచ్చే గ్రహ నడుస్తున్నాయి అప్పుడు తీసుకోవచ్చు తప్పేం కాదు ఎందుకంటే అక్కడ యోగం మీ జన్మజాతకంలో ఉంది గోచారంతో సంబంధం లేదు కానీ గోచారం మాత్రం ఇప్పుడు అనుకూలించట్లేదు పెద్దగా మరి ఏం చేయాలి కొంతమందికి ఎలా ఉంటుందంటే గోచారం అనుకూలించకపోయినా వాళ్ళ జన్మజాతకంలో మంచి యోగం ఉంది కానీ ఎక్కడో స్ట్రక్ అయిపోయింది బ్లాక్ అయిపోయింది అని బాధపడుతూ ఉంటారు బికాస్ ఆఫ్ ఇప్పుడు మీకు నడుస్తున్న మహాదశలు కానివ్వండి మీ జన్మజాతకంలో అవన్నీ ఒక ఎత్తు అయితాయి గోచారంలో ప్రజెంట్ మీకు ఏనాడు శని నడుస్తుంది ఫైనాన్షియల్ సంబంధించినటువంటి స్థానంలో శని ఉన్నాడు దీని వల్ల ఏమవుతుంటుందంటే ముందే మనీ టైట్ గా ఉంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఇల్లు కొనండి గృహం వాహనం స్థలం స్థలంగా మరే మరేంట్రా పరిస్థితి అన్నట్టు ఉంటూ ఉంటుంది అయితే మీకు ఒకవేళ మీ జన్మజాతకంలో గృహయోగం ఉన్నా కూడా అది ఇప్పుడు కంటే కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కూడా మంచిది గోచార రీత్యా చూసుకుంటాం లేదండి చక్కగా నాకు శుక్రుడు ఓన్ హౌస్ లో ఉన్నాడు నా పర్సనల్ చాట్ లో శుక్రుడు వృషమంలోనే ఉన్నాడు లేనట్లయితే తులలో ఉన్నాడు సో ఆ మహాదశ అంతర్దశలు లేకపోతే దాంతో కలిసి మహాదశలు అంతర్దశలు వచ్చాయి మాకు అవకాశాలు కూడా అలా ముందుకు ముందుకెళ్ళొచ్చు దానికి ప్రాబ్లం లేదు కాబట్టి గురుబలం ఒక్కటే తక్కువగా ఉంటుంది మరి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఎంత ప్రయత్నం చేసినా అవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఎక్కడో ఏదో గ్రహం మళ్ళీ కర్మ రూపంలో వచ్చి అడ్డుపడుతుంది అని అర్థం ఇలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి గుర్తుపెట్టుకోండి బుధ శని ఈ రెండు గ్రహాల దగ్గర వీలైతే రాహు గ్రహం దగ్గర కూడా దీపారాధన చేసి అది కూడా ఏ రోజులు చేయాలి బుధవారము శనివారము మంగళవారం చేసి ఒక తొమ్మిది రక్షణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామి వారికి కానీ అమ్మవారికి కానీ ఒక మూడు రక్షణలు చేసుకొని అక్కడే కూర్చొని మీరు గనక మణిద్వీప వర్ణన గనక చదువుకున్నట్లయితే మీరు ఏదైతే గృహం కోసం ఆరాట పడుతున్నారో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి మీకు గృహయోగం కలుగుతుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది అంటే మీ పేరు ఆనుంచమహ లోపల ఉందనుకోండి అంటే ఆ అంటే ఆదిత్య లేకపోతే ఆది నారాయణ ఈ అంటే ఈశ్వరు ఊ అంటే ఉదయ్ కుమార్ లేకపోతే ఊహ ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా ఆ అక్షరం గనక ఆ నుంచి అమ్మహా లోపల ఉంటాయి మీకు తూర్పు మధ్య సింహ సింహద్వారాలు ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము దక్షిణ మధ్య సింహద్వారము ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి మీకు పరమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి కాకా గాకా అక్షరాలు గనక మీకు మొదట అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము ఉత్తరము ఈశాన్యం పనికి వస్తుంది పనికొచ్చేవి చెప్పేస్తాను ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికి కాకుండా చాచా చాచా కనుకున్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంట్రల్ డోర్ అనేది స్వవర్గం అవుతుంది ఈస్ట్ సెంట్రల్ డోర్ అనేటువంటిది సప్తమ వరకు అవుతుంది నార్త్ ఈస్ట్ అనేటువంటిది సష్టమ వరకు అవుతుంది సో ఈస్ట్ సౌత్ నార్త్ ఈస్ట్ అదేవిధంగా టాటా డాటా అక్షరాలతో పేరు ఉంది ఉదాహరణకి అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈస్ ఈస్ట్ వాయువ్యము అదేవిధంగా ఆగ్నేయము తూర్పు పనికి వస్తాయి అంటే నార్త్ వెస్ట్ నార్త్ సౌత్ ఈస్ట్ సౌత్ సెంట్రల్ డోర్ అండ్ సౌత్ ఈస్ట్ పనికి వస్తుంది అదేవిధంగా తత్త నా తమను నా పేరు నానాజీ ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం పడమ మధ్య సింహద్వారం ఉత్తరము దక్షిణము ఆగ్నేయం పనికి వస్తుంది వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికి రాదు గుర్తుపెట్టుకోండి ఇక పప్ప బాబ అనుకోండి వారికి వాయువ్యము ఈశాన్యము పనికి వస్తుంది అంటే నార్త్ వెస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది బట్ పొరపాటు కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు ఇక యారలావా అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావ్ అంటే యా అంటే యాదమ్మ యాదయ్య లేకపోతే రా అంటే రమేష్ రాము లా అంటే లావణ్య ఇట్లా చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము తూర్పు మధ్య ద్వారం పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది పొరపాటుని కూడా మీరు సౌత్ ఈస్ట్ గానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు నార్త్ వెస్ట్ గానీ ఇక అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరి రావు హరి హరిణి హిరణ్య ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం గానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి దీంతో పాటు మీ పర్సనల్ చాట్ లో రాహుకేతువులు ఎక్కడ ఉన్నారు శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి ఇప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది ఇది ఒకటి రెండవది ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ కష్టాలు రావడం అమ్మేయడం జరుగుతుంది అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి ఒకటి మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి ఇంకోటి భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లు తెచ్చుకుంటానప్పుడు భారీ పేరు మీద తీసుకోవచ్చు వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరులో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఆ డిజైన్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వైర్ లో దండించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్ గా రాసి మీరు మణిద్వీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు గుర్తుపెట్టుకోండి అంటే గోచారంలో పన్నెండో స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్ నాలుగో స్థానం మీద బ్యాట్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు గృహం కానీ వాహనం కానీ శుక్రుడి మీద బ్యాటర్ ఆన్సెట్ ఉంది పర్టికులర్ గా వాహనం కట్టిన గృహం కొనుక్కోవడం లేదా కుజుడి మీద బెటర్ ఆన్సెట్ ఉంది అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు గుర్తుపెట్టుకోండి ఈ జాగ్రత్తలు గనక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు శ్రీమాతయమ